బాప్తీసం పొందువాడు రక్షించబడు, నమ్మని వానికి శిక్ష విధి. ఏమి నమ్మాలి అంటే యేసు నా కొరకు మరణించాడు, ఆయన తిరిగి లెగస్తాడు, మరలా వస్తాడు అని నమ్మాలి. దేవుని నామానికి స్తోత్రం కలుగును కాక. ఈ ఈ ఈ నమ్మకం కలిగిన వాళ్ళు రక్షించబడి బా అంటే నమ్మి బాప్తీసం పొందుతారు, రక్షించబడిన బడిన వారి జాబితాలోకి వెళ్ళిపోతారు. చాలామంది బాప్తీసం పొందట్లేదు అంటే అర్థం ఏంటంటే వాళ్ళలో సరైన విశ్వాసం కూడా లేదు అని అర్థం. బాప్తిస్మాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు చాలామంది. నేను సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. కొంతమంది బాప్తీసం పొందని వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళకి చెప్పాలి. రక్షణ పొందకపోవటం అనేది చాలా ప్రమాదకరమైంది. నరకం అనేది ఒకటి ఉంది, అగ్నిగుండం అనేది ఒకటి ఉంది. ఈ మాట చెబుతుంటే చాలా మంది ఏమంటారంటే ఎవరు చూసి వచ్చారులేండి అక్కడికి అనుకుంటారు. రేపు మనిషి చనిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత అర్థమైంది. ఒక మనిషి చనిపోవటంతోనే ఒక రెప్పపాటులో కొన్ని కార్యాలు జరిగిపోతాయి. ధనవంతుడు లాజరు, అది ఉందగా వృత్తాంతం ఉందగా బైబిల్లో యేసయ్య చెప్పిన వృత్తాంతం. ధనవంతుడు, వాస్తవానికి ధనవంతుడు లాజరు ఉపమానం కాదు, కథ కాదు, స్టోరీ కాదు, అది నిజంగా జరిగిన సంఘటన, చరిత్ర అది. ఎందుకు చరిత్ర అంటున్నామంటే ఆయన చాలా ఉపమానాలు చెప్పాడు యేసుక్రీస్తు. విత్తువాని ఉపమానం చెప్పాడు, తలాంతులను గురించిన ఉపమానం చెప్పాడు, మినాను గురించిన ఉపమానం చెప్పాడు, రకరకాల ఉపమానాలు చాలా చెప్పాడు కదా. ఏ ఉపమానంలో కూడా వ్యక్తుల పేర్లు ఉపయోగించలేదు చూడండి. వ్యక్తుల పేర్లు ఏ ఏ ఉపమానంలో విత్తువాడు ఒకడు ఉన్నాడు అన్నాడు కానీ ఆ పేరు చెప్పాల. కానీ ఈ ఒక్క సందర్భంలోనే ధనవంతుడు లాజరు అనే పేరు వాడాడు. అంటే లాజరు అనేవాడు నిజంగానే ఉన్నాడు. మన స్టోరీలో చెప్పి అనగనగా ఒక రాజు ఉన్నాడు అని కాదు, ధనవంతుడు ధనవంతుడు అనేవాడు నిజంగా ఉన్నాడు, లాజరు అనేవాడు కూడా నిజంగానే ఉన్నాడు. ఇద్దరూ చనిపోయారు. చనిపోయిన వెంటనే ఏం జరిగింది? చనిపోయిన వెంటనే జరిగింది. ధనవంతుడు చనిపోయి పాతి పెట్టబడెను. అప్పుడు వాడు ఎక్కడ బాధపడడు? పాతాళములో. పాతాళములో వేదన నిమిషంలో జరిగిపోయింది. వాడు వాడి బాడీ ఏమో అక్కడే ఉంది, పూడ్చిపెట్టబడిన ఆ ప్రదేశంలోనే. రెప్పపాటులో వాడు పాతాళం అనే భాగానికి వెళ్ళిపోయాడు. అక్కడ వాడి ఆత్మ అల్లాడిపోతుంది. ఆత్మఘోష అంటారు దాన్ని. యేసుక్రీస్తు చెప్పినట్లుగా ఎవరైతే చేయరో, యేసుక్రీస్తు స్వయంగా చెప్పాడు, అందుకని నమ్మి బాప్తీసం పొందాలన్నాడు. బాప్తిస్మం పొందటం అంటే తిరిగి జన్మించటము.
రెండు జన్మలకు ఎవరు ఎవరైతే రెండు జన్మలు ఎవరికైతే ఉండవో వాళ్ళు నరకానికి పోతారు. రెండు జన్మలు ఉండాలి ప్రతి ఒక్క వ్యక్తికి, రెండు జన్మలు ఉండాలి. ఒకటేమో అమ్మ కడుపులో నుంచి వచ్చింది, అదొక జన్మ. రెండవ జన్మ అంటే యేసు రక్తములో కడగబడి నమ్మి బాప్తిస్మము పొందటం. దేవుని నామానికి స్తోత్రం కలుగును. ఈ పని ఎవరైతే చేయరో వాళ్ళందరూ నరకానికి పోతారు. ఆ మాకెవరు చెప్పలేరని ఎవరు అనలే అనలేరు. అప్పుడు నాకెవరు మాకెవరు చెప్పలేరంటే పలానా టైంలో పలానా రోజు పలానా వ్యక్తి మీకు చెప్పాడు, మీరైనా బాప్తీసం పొందలేదని దేవుడు లేపు లేపు చూపిస్తాడు. అన్ని లెక్క చెప్పాలి ఆయనకి. అందుకని మనమందరము ఆయనకు లెక్క అప్పచెప్పవలసిన వారమై ఉన్నాము. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, దేవుని వాక్యము ఏం చెబుతుందో మనకు సరిగా అర్థం కావాలి. యేసుక్రీస్తు ఏమై ఉన్నాడో మనకు సరిగా అర్థం కావాలి. ప్రత్యక్షత కూడిక అని పెట్టాం. దానికి ఏంటి పేరేం పెట్టాం? ప్రత్యక్షత. ప్రత్యక్షత ఈ మాట ఎక్కడుంది? ప్రత్యక్షత అనే మాట రెండవ తిమోతి పత్రిక. బైబుల్ తీసి బైబుల్ చదవగలిగిన వారందరూ కూడా, బైబుల్ తెచ్చిన వారందరూ కూడా బైబుల్ తీసి రెండవ తిమోతి నాలుగు ఎనిమిది చూడండి. రెండవ తిమోతి నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం. ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది, ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు ఆ అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారందరికీ అనుగ్రహించబడును. అక్కడ ప్రత్యక్షతను అనే మాట ఉంది. అక్కడ చిన్న ప్రార్థన చేద్దాం, తల వంచండి. ప్రభువానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. చదవబడిన ఈ లేఖన భాగములోని సందేశ సారమును గ్రహించినట్లుగా మా అందరి మనోనేత్రాలు ఆత్మనేత్రాలు వెలిగించండి. మాతో మీరు మాట్లాడండి, మహిమ పొందండి. ప్రియ పరిశుద్ధాత్మదేవ, మాకు అర్థమగు రీతిలో మీరు మాట్లాడండి. మీరు సర్వసత్యములోనికి నడిపించువారు, వాక్య సారాంశ సత్యమును మాకు నేర్పించువారు కనుక నాయనా మా అందరికీ వినగల చెవులు, గ్రహించగల మనసు, హృదయ సున్నితను అనుగ్రహించి సహాయము దయచేయమని, మాకు అర్థమగు రీతిలో మీరు మాట్లాడి మహిమ పొందమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామమున వేడుచు మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అక్కడ ప్రత్యక్షత అని ఉంది కదా, ఎవరు మాట్లాడుతున్నారు ఈ మాటలు అంటే అపోస్తలుడైన ఆ తిమోతి గారు, పౌలు.
అపోస్తలుడైన పౌలు మాట్లాడుతున్నాడు, తిమోతికి లెటర్ రాస్తున్నాడు అనమాట. ఈ మాటలు ఎవరు మాట్లాడుతున్నాడు? అపోస్తలుడైన పౌలు మాట్లాడుతున్నాడు. పౌలు సొంత మాటలు కాదు ఇవి. బైబిల్లో వ్రాయబడి ఉన్న ఒక్క మాట కూడా ఆ భక్తుల సొంత మాటలు కాదు. అవన్నీ పరిశుద్ధాత్మ దేవుడు వారిని ప్రేరేపించి వ్రాయించిన మాటలు. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. వాళ్ళు కావాలని రా చేస్తే రాయలా అవన్నీ. బైబిల్ అంటే అర్థం ఏంటంటే, బైబిల్ అంటే అది బిబిలియా అనే ఒక లాటిన్ వర్డ్ నుంచి వచ్చింది. అంటే బైబిల్ అనే మాట చాలా మంది ఈ రోజుల్లో కొంతమంది మత శాంత ఛాందసవాదులు కొంతమంది అసలు బైబిల్ అనే మాట బైబిల్లో చూపించని అంటున్నారు. బైబిల్ అనే మాట బైబిల్లో ఉండదు. ఎందుకు ఉండదంటే, బైబిల్ అంటే అర్థం ఏంటంటే ఒక పుస్తకాల సముదాయం అని అర్థం. బిబిలియా అంటారు. బైబిల్ అంతా ఒకటి కాదు, అరవై ఆరు పుస్తకాల సమాహారమే బైబిల్. బైబిల్ అంటే కొన్ని పుస్తకాల సముదాయం అని అర్థం. అర్థమైందా? సరే, ఇప్పుడు ఈ బైబిల్ గ్రంథం అంతా కూడా భక్తులు ఎలా రాశారంటే వాళ్ళ సొంత ఆలోచనలతో రాయలా. పరిశుద్ధాత్మ దేవుడు వారిని ప్రేరేపిస్తే వాళ్ళు వ్రాసిన మాటలు ఇవి. అలాగే అపోస్తలుడైన పౌలు మాట్లాడుతున్నాడు, ఇక్కడ వ్రాశాడు. తిమోతికి లెటర్ రాస్తూ మాట్లాడుతున్నాడు. ఏమని? ఏడో వచనం నుంచి చూడండి. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, నా విశ్వాసము కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకును. అది అంటే ఏంటది? అది అంటే కిరీటము, నీతి కిరీటము. అది నాకు మాత్రమే కాదు, ఆ ఆయన ప్రత్యక్షతను అపేక్షించు వారందరికీ అనుగ్రహిస్తాడు. దేవునామానికి స్తోత్రం కలుగును గాక. ప్రత్యక్షతను అపేక్షించాలి. అపేక్షించాలి అంటే కోరుకోవాలి. ప్రత్యక్షతను ఏం చేయాలంట? కోరుకోవాలి, అపేక్షించాలి. ఆపేక్ష అంటారు చూసారా? అంటే ఆశ ఉండాలి, ఆ ఉండాలి, అది ఉండాలి. నిరీక్షణ అంటే అది ఎదురు చూడటం. ఇదేమో ఇదేమో మామూలుగా కోరిక అన్నమాట, ఇష్టం. ఆ చాలా ఇష్టంతో కోరుకోవటం. ఇప్పుడు మీ ఇంట్లో టీవీ లేదనుకోండి, నేను టీవీ కొనాలి అని ఒక ఆశ ఉంటుంది చూసారా? ఫ్రిడ్జ్ లేదనుకోండి, ఫ్రిడ్జ్ కావాలి, ఫ్రిడ్జ్ కావాలి, ఫ్రిడ్జ్ కావాలి అనుకుంటుంటారుగా. మీ పిల్లలకి ఎవరికైనా బండ్లు లేదనుకోండి, నాకు బైక్ కావాలి, బైక్ కావాలి, బైక్ కావాలి అని కోరుకుంటారే. ఆశతో అపేక్షించడం అంటే అదనమాట. తెలుగులో చక్కగా అపేక్షించండి. ఆ మాట చదవండి ఇంకొకసారి. ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది, ఆ దినమందు ఆ నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు అది నాకును నాకు మాత్రమే కాదు, ఆయన ప్రత్యక్షతను అపేక్షించు వారందరికీ అనుగ్రహిస్తాడంట. ఆ కిరీటం ఎవరికి? ఆయన ప్రత్యక్షతను అపేక్షించే వారందరికీ. ప్రత్యక్షత అంటే అర్థం ఏంటంటే ఇంగ్లీష్లో అపీరియన్స్ అంటారు. రెండు ఉన్నాయి అర్థాలు. అపీరియన్స్ అంటే అర్థం ఏంటంటే ప్రత్యక్షంగా అవటం, చూడటం అన్నమాట. ఏ అరే ఏంట్రా సడన్ గా ప్రత్యక్షం అయ్యావే అంటారు చూసి, ఒక వ్యక్తిని చూసి ఒక వ్యక్తిని చూసి ఒక వ్యక్తిని చూసి సడన్ గా ఏంటి ప్రత్యక్షమయ్యావు అంటే కనపడటం అన్నమాట. అది ఒక అర్థం. తర్వాత రెవల్యూషన్ అంటారు. ప్రత్యక్షత అంటే ఒక విషయం, తెలియని విషయం అప్పటి వరకు నీకు తెలియదు ఆ విషయం తక్కువని నీకు ఆ విషయం తెలుస్తుంది, దాన్ని కూడా ప్రత్యక్షత అంటారు. ఇప్పుడు ఉదాహరణకి మీకు అర్థం కావటం చేత జాగ్రత్తగా వినండి. మీ ఇంట్లో కరెంట్ లేదు, కరెంట్ లేదు, కరెంటు కరెంటు పోయింది, మీకేం వస్తువులు కనపట్ల. సడన్గా మీకు ఒక వస్తువు కావాలి, ఒక వస్తువు కావాలి, ఆ వస్తువు ఏం కనపట్టలేదు, కరెంటు పోయింది కదా, చీకటిగా ఉంది. కరెంట్ రాగానే ఆ వస్తువు మీకు కనపడింది. దీన్నే రెవల్యూషన్ అంటారు. దేవుని నామానికి స్తోత్రం కలుగును కాక. ప్రత్యక్షత. హల్లెలూయా. ఆ ఎందుకంటే మీకు అర్థం కావటానికి చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఎక్కువ సమయం మనకు సమయం లేదు కాబట్టి చాలా క్లుప్తంగా ఒక విషయం మీకు అర్థం కావాలని నేను ఇంత నొక్కి చెప్తున్నాను. నీతి కిరీటం అనేది ఎవరికి వస్తుంది? నీతి కిరీటాన్ని గురించి అక్కడ మాట్లాడుతుంది. నీతి కిరీటము, కిరీటము అంటే ఏంటి చెప్పండి? కిరీటం ఎక్కడ పెట్టుకుంటారు? మోకాలు కాదు, తల మీద పెట్టుకుంటారు కిరీటం. ఒక వ్యక్తికి కిరీటం ఉంది అంటే అర్థం ఏంటో తెలుసా? అధికారం ఉందని అర్థం. హల్లెలూయా. కిరీటం ఉందంటే అతడు ఒక అధికార స్థాయిలో ఉంటాడు అని అర్థం. కిరీటం ఉందంటే అతనికి ఒక హోదా ఉందని అర్థం. యేసుక్రీస్తు మనల్ని ఎలా చేయాలనుకుంటున్నాడు తెలుసా? సామాన్యులుగా ఉంచాలని ఆయన ఉద్దేశం కాదు, మనల్ని ఉన్నతమైన ఒక అధికార స్థాయిలో ఉంచాలని ఆయన ఉద్దేశం. దేవుని నామానికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. ఆ ఇక్కడ అసలు మన శక్తి ఏంటో మనకు తెలిస్తే మనం ఆశ్చర్యపోతాం. అసలు అసలు వాస్తవానికి సంఘము అంటే విశ్వాసుల యొక్క అసలు ఆ యొక్క ప్రభావము కానీ ప్రత్యక్షత కానీ అర్థమైతే అసలు ఇలా ఉండరు.
మనము బైబిల్లో ఆ మాట రాసింది, మనము దేవదూతలకు తీర్పు తీర్చుదుమని మీరు ఎరుగరా. హల్లెలూయా. దేవదూతలు అంటే ఏంటో తెలుసా? ఎవరు? మనకంటే శక్తివంతుల, మామూలు మనకంటే బలహీనులా? ఇప్పుడు మనకంటే శక్తివంతులు కదా. ఒక దేవదూత వచ్చి మన ముందు నిలబడితే అమ్మో అని పడిపోయిపోతాం మనం. కానీ అటువంటి కోటాను కోట్ల దేవదూతలు ఉన్నారు. పరలోకం అనబడుతున్న కోటాను కోట్ల దేవదూతలు ఉన్నారు. వాళ్ళందరినీ పరిపాలించే అధికారం దేవుడు మనకి ఇవ్వాలనుకుంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవదూతలు కూడా రేపు యేసుక్రీస్తుతో మనం నిలబడేటప్పుడు యేసుక్రీస్తు ఈ కిరీటం పెట్టేటప్పుడు ఈ కిరీటం ఎవరిస్తారంట? దేవుడంటే యేసుక్రీస్తే. చదవండి అక్కడ, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది, ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు. ఎవరిస్తారంటే నీతి కిరీటం? ప్రభువు ఇస్తాడు. అంటే యేసుక్రీస్తు ఇస్తాడు. న్యాయాధిపతి అయిన ప్రభువు అది నాకును నాకు మాత్రమే కాకుండా ఆయన ప్రత్యక్షతను అపేక్షించటము ఆ, కోరుకోవాలి. ఇంగ్లీష్లో ఈ మాట అపేక్షించుట అనే మాట ప్రేమించుట అని అని అనువదించింది. ఇంగ్లీష్లో ఆ మాట అపేక్షించుట అని ఉంది కదా తెలుగులో, నా తన తన ప్రత్యక్షతను అపేక్షించు వారందరికీ అని ఉంది. ఇంగ్లీష్లో ఏముంటుందంటే not only to me but also to all who loved his appearing అని ఉంది. అపీరియన్ అంటే ఆయన ప్రత్యక్షతను ప్రేమించే వారందరికీ నీతి కిరీటం ఉంటుందంట. హల్లెలూయా. ఆయన ప్రత్యక్షతను మనం ప్రేమించాలి. అది ఈరోజు మెసేజ్. ఈరోజు నీతి కిరీటం నీకు కావాలంటే ఆయన ప్రత్యక్షతను నీవు అపేక్షించాలి, ప్రేమించాలి. ప్రత్యక్షతను ప్రేమించండి. ఈరోజు మెసేజ్ అది. Love the revelation. Revelation ప్రత్యక్షత అంటే రెండు చెప్పాను నేను. ఒకటేమో సడన్ గా కంటికి కనబడటం ఒకటి ప్రత్యక్షత, అర్థం కాని ఒక విషయం అర్థం కావటం ప్రత్యక్షత. ఇప్పుడు ఈ ప్రత్యక్షత ఎవరిస్తారు? దేవుడే ఇస్తాడు. ఒక అర్థం కాని విషయం నీకు అర్థం.